దేవదూత వచ్చి చెప్పిన తర్వాతే మరియమ్మ గారికి తెలిసింది. అంటే యేసు ప్రభుని జననం గురించి తెలియనటువంటి వారికి తెలియచేసింది గాబ్రియేలు దేవదూత. Very good. అలాగే ఈ రోజున మనలో చాలామంది మన ఇళ్లల్లో భర్త కావచ్చు, భార్య కావచ్చు, కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, ఇంటి పక్కనోళ్ళు కావచ్చు, ఇంటి వెనకోళ్ళు కావచ్చు, యేసయ్య జననం గురించి చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళకి తెలియచేయవలసిన బాధ్యత మనదే. ఎవరైతే తెలియని వాళ్ళకి తెలియజేస్తారో వారు మరొక గాబ్రియేలు దేవదూత. మనమందరం ఎక్కడున్నాం? దేవుడి సన్నిధిలో ఉన్నాం. దేవదూత కూడా దేవుడి సన్నిధిలో ఉంది. దేవదూతను ఎవరు